ఒక్కదాన్నే తీసుకుని వెళ్ళారు.
ఇప్పుడు చెప్పు.
చచ్చిపోయినంత పని అయింది. మణిపాల్లో బోన్ మ్యారో చేసేసి చాలా బాధ పెట్టారు మా బాబుని.
హ్మ్. హ్మ్.
నెల రోజులు ఐసీలోనే పెట్టుకుని చాలా చాలా బాధపడ్డాను.
తగ్గిపోయింది కదా ఇప్పుడు.
తగ్గిపోయిందిగా ఇప్పుడెందుకు ఇంకా అవంతా?
అది తలుచుకున్నప్పుడల్లా నాకు మిమ్మల్ని తలుచుకుని అందరూ చెప్తాను మేడం నేను.
హ్మ్.
జాగ్రత్త పడతా, ఇబ్బంది ఏం
అందుకే మా అమ్మను కూడా ఇక్కడికే తీసుకొచ్చాను.
హ్మ్.
వాడు వాడు దిగులు పడుతున్నాడు నువ్వు ఏడుస్తుంటే.
ఒక్కడే ఐసీలో ఉండి ఎంత నరకం అనుభవించాడో మేడం అసలు పాపం.
హ్మ్. పోయాడులే ఇప్పుడు సెట్ అయ్యాడుగా.
ఇప్పుడు ఇంజక్షన్ అంటేనే అల్లాడిపోయేవాడు. మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా చూశారు కదా అసలు ఫస్ట్లో
హ్మ్. అదే.
అవును అవును.
హ్మ్.
హాస్పిటల్ అంటేనే భయపడిపోయి, ఇంక నేను మీకు ఏం చెప్పి రుణం తీసుకోవాలో కూడా నాకు తెలియదు, అంత ఇదిగా బతికించారు.
హ్మ్.
మా దంకిరెడ్డిపాలెం.
హ్మ్.
బాబుది బాబు పేరు హేమ సందీప్ రెడ్డి. బాబుకి సడన్గా ఫీవర్ వచ్చి ముక్కులో నుంచి బ్లడ్ వస్తుంటే హాస్పిటల్ తీసుకెళ్తే ప్లేట్లెట్స్ పడిపోయాయని చెప్పారు. ఒక సంవత్సరం పాటు చాలా చోట్ల తిప్పి చూపించాము, అయినా తగ్గలేదు. ఇడుపులపాడు గ్రామంలో మురళీకృష్ణ గారు డాక్టర్ గారి దగ్గరికి వస్తే మేడం గారు విష్ణుప్రియ గారు చూసి బాబుకి ట్రీట్మెంట్ చేశారు. ప్లేట్లెట్స్ పడిపోవటం అవన్నీ ఇప్పుడు త మామూలుగా నార్మల్గానే ఉన్నాయి. బ్లడ్ ఏం పడట్లేదు. బాబు యాక్టివ్గా ఉన్నాడు, వెయిట్ పెరిగాడు, అన్నీ బాగున్నాయి. ఇప్పుడు ఫీవర్ కానీ ఏమీ లేదు, చాలా బాగున్నాడు.
హ్మ్.
మా బాబుని బతికించినందుకు మేడం గారికి సార్ గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
హుహు. హుహు. యాక్చువల్‌గా ఇది ఇడియోపతిక్ థ్రాంబోసైటిక్ పర్ప్యూరా అంటాం. ఇడియోపతిక్ అంటే ఏంటి? దానికి కాజ్ లేదు అని అర్థం. సో, ఈ థ్రాంబోసైటిక్ పర్ప్యూరాలో మనకి యాక్చువల్లీ ఏమవుతుందంటే ప్లేట్లెట్ కౌంట్ అనేది తగ్గిపోతుంది. కాజ్ లేకుండా వితౌట్ ఎనీ కాజ్ సడెన్‌గా ప్లేట్లెట్స్ అనేవి తగ్గిపోతాయి. దీని నుంచి ఏమవుతుంది? బాబులో అయితే ముక్కులో రక్తం కారేది. ఆహ్, ర్యాషెస్ కూడా వచ్చేవి కదమ్మా ముందున?
వచ్చినాయి.
ఆహ్, బ్లడ్ ఆహ్, స్కిన్‌లోనే బ్లీడ్ అయిపోయి ర్యాషెస్‌గా వస్తాయి. రెడ్ కలర్ ర్యాషెస్ అలా వస్తాయి. లేదంటే ఒక్కొక్కసారి చిగుళ్ళ దగ్గర కూడా రక్తం కారొచ్చు. అమ్మాయిల్లో అయితే పీరియడ్స్ టైంలో ఇంకా ఎక్కువ విపరీతంగా అయిపోవడం అట్లాంటి లక్షణాలు కూడా ఉంటాయి. సో, ఈ బాబులోని మనం చూసుకుంటూ ఉంటే రిపీటెడ్‌గా బ్లీడింగ్ అవుతూనే ఉండేది. నెలకి ఎన్ని సార్లమ్మా?
ఫిఫ్టీన్ టైమ్స్ అయింది మేడం ఒక month.
నెలకి fifteen times nasal nasal bleeding కూడా ఉండింది. ఎపిస్టాక్సిస్ అనేది మనకి ఇక్కడ ఉండింది. అట్లాంటిది మన మెడిసిన్స్ రెగ్యులర్‌గా వాడడం వల్ల ఇప్పుడు లాస్ట్ వన్ ఎన్ని మంత్స్ మా? ఒక ఫైవ్, సిక్స్ మంత్స్ నుంచి అసలు లేదు కదా!
అసలు ఏం లేదు మేడం,
అసలు బ్లీడింగ్ లేదు. అసలు ఏం లేదు. ఫీవర్ కూడా లేదు.
ఫీవర్ కూడా లేదు.
యాక్టివ్‌గా ఉన్నాడు. స్కూలుకి కూడా వెళ్తున్నాడు.
ఆయుర్వేదం.
కంప్లీట్‌గా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ మాత్రమే మనం ఇక్కడ ఇచ్చాం కదమ్మా!
అవును మేడం.
సో, ఇక్కడ మనకి పిల్లల్లో ఆయుర్వేదం ఇవ్వడం వల్ల వేడి చేయడం గానీ ఏం లేదు కదా?
ఏం లేదు, అసలు నేను కొబ్బరి నీళ్ళే పట్టలేదు మేడం.
<laughs>